మంచిది, అందరికీ ప్రైజ్ the lord. మరి ఈ ఆన్లైన్ ద్వారా మీతో కలుసుకోవటం చాలా సంతోషం. ముఖ్యంగా మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. హల్లెలూయా. మంచిది, మనం ఒక చిన్న వాక్యం చూసుకొని మనము ప్రేయర్ ముగించుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవ, వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు, నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది, దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. నాకు అత్యంత ప్రియమైన వార్లారా, ఈరోజు మనం ధ్యానం అంశం మరి సామెతల గ్రంథం ఒకటో అధ్యాయము గురించి మనం తెలుసుకుందాం. సామెతలు అనే పుస్తకము చాలా అద్భుతమైన పుస్తకము. మనల్ని అనేక ప్రాబ్లమ్స్ నుంచి, అనేక శోధన నుంచి, అనేక కష్టాల నుంచి మనల్ని విడిపిస్తుంది. మనుషులతో మనం ఎలా బ్రతకాలో సామెతల గ్రంథం మనకు నేర్పిస్తుంది. హల్లెలూయా. కీర్తనల గ్రంథమేమో దేవునితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. సామెతల గ్రంథమేమో మనుషులతో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. ఈరోజు మనము మనుషులతో ఎలా ఉండాలి, ఏం చేస్తే మనం హ్యాపీగా ఉంటాం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొత్తం హ్యాపీగా ఉంటాం అనేది మనం చూద్దాము. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖుల జ్ఞానము ఉపదేశము తిరస్కరించుదురు. హల్లెలూయా. ఈ లోకంలో అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, దేవుని ప్రియమైన వాళ్ళారా, జ్ఞానం కలిగి ఉండాలని చెప్తున్నాడు. జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. తెలివి వేరు, జ్ఞానం వేరు. Wisdom is different, knowledge is different. Wisdom comes from heaven. జ్ఞానము పరలోకం నుండి వస్తుంది. హల్లెలూయా. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. చాలా ప్రాముఖ్యం. తెలివి అనే పదం దగ్గర జ్ఞానము అని రాయబడ్డది ఇంగ్లీష్లో అయితే. మనం ఎప్పుడైతే భక్తి సాధన చేస్తామో, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో, మనకేమవుతుంది అని అంటే జ్ఞానం అనేది వస్తుంది. ఈ జ్ఞానము మన అంతరాత్మల నుంచి వస్తుంది. దేవుడు మన అంతరాత్మలోకి వెళ్ళి ఇస్తాడు. ఎందుకంటే మనం ఒక ఆత్మ.
We are the spirit. Hallelujah. మనం ఫిజికల్ కాదు, మనం స్పిరిచువల్. మనం ఎప్పుడైతే దేవుని యందు భయము, భక్తి భక్తి సాధన చేస్తూ ఉంటామో, పాటలు పాడటము, తర్వాత బైబిల్ చదవటము, ప్రార్థన చేయటము, మన తప్పులు ఒప్పుకోవటం, ఇతరులను ప్రేమించటం, దేవుని బిడ్డలతో సహవాసం చేయటం, దేవుని కోసం డిస్కషన్ చేయటం, సేవ చేయటం, ఇవన్నీ కూడా భక్తి సాధనలో వస్తుంది. ఈ భక్తి సాధనలో మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. మన లోపల ఉన్న అంతరాత్మలో దేవుని యొక్క జ్ఞానం వస్తూ ఉంటుంది. అప్పుడు మనకొచ్చే పర్సన్స్, మనకు వచ్చిన డిస్టర్బెన్స్ అన్నింటినీ మనం ఎలా జయించాలి, ఏ విధంగా మనం ఉండాలి, లోకం ఎందుకు నాశనం అవుతుంది, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి, మన డిగ్నిటీని ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా మనం దేవుని యందు భయము భక్తి చేసినప్పుడు వస్తుంది. హల్లెలూయా. భయం ఉండి భక్తి లేకపోతే వ్యర్థం, భక్తి ఉండి భయము లేకపోతే కూడా వ్యర్థం. రెండు ఉండాలి. అయితే ఎప్పుడైతే బాగా దేవుని రీసెర్చ్ చేస్తామో, భక్తి చేస్తూ ఉంటామో, దేవుని యందు ప్రేమ, భయము ఇవి కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. తర్వాత కింద రాస్తున్నాడు, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. హల్లెలూయా. బైబిలు తల్లిదండ్రుల మాట వినాలని కూడా చెప్తుంది. జనరల్గా ప్రభువుని నమ్ముకున్న, యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళకి ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు. ఒకరేమో ఫిజికల్ తల్లిదండ్రులు, ఇంకొకరేమో స్పిరిచువల్ తల్లిదండ్రులు. హల్లెలూయా. అంటే మనని దేవునిలో పెంచే కొంతమంది వ్యక్తులు ఉంటారు. ఆత్మీయ తల్లిగా, ఆత్మీయ తండ్రిగా కొంతమంది ఉంటారు. వాళ్ళ బోధను మనం త్రోసివేయొద్దు, వాళ్ళ ఉపదేశాన్ని మనం వినాలి. అప్పుడు మనకేమైతుందంటే జ్ఞానం వస్తుంది. హల్లెలూయా. ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందుతాడు. ఎప్పుడు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏ దైవజనుని దగ్గరికి అయితే వెళ్తున్నామో ఆ దైవజనుని దగ్గర నుంచి మనం నేర్చుకోనికే ప్రయత్నం చేయాలి. ఏ దైవజనుని కూడా పొరపాటున కూడా మనం తిరస్కరించద్దు. ఎం దేవదాసాయి గారు మనకు నేర్పిన మాదిరి ఏంటంటే, ఏ వ్యక్తిని దూషించద్దు, మీకు ఏదైనా కావాలి అంటే ప్రభువుని అడిగి తెలుసుకో అని చెప్పిండు.
కాబట్టి ప్రభువుని అడిగితే ప్రభు చాలా విషయాలు చెప్తాడు. దేవుడు ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రోజు మీతో మాట్లాడతాడు. మీరు అడిగితే ప్రతిదీ మనం దేవుణ్ణి అడగచ్చు. ప్రభా నాకు ఇది అర్థమవుతలే, నాకు అది అర్థమవుతలే, నేనేం చేయాలి, ఎలా ఉండాలి, అన్నీ కూడా దేవుడు చెప్పనీకి సిద్ధంగా ఉన్నాడు. జస్ట్ మనం అడగాలి. హల్లెలూయా. జంతువులకి అడిగే ఆప్షన్ లేదు. చేపలకి, పురుగులకి, ఈవెన్ దో చెట్లకి, గాలికి మాట్లాడే ఆప్షన్ లేదు, అడిగే ఆప్షన్ కూడా లేదు. దేవుడు ఒక మనిషికే ఇచ్చిండు అడిగే అడగటం. కాబట్టి మనం అడుగుదాం, అనేక విషయాలు ప్రభు దగ్గర నుంచి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా మనం నడుస్తాం. దేవుడు చాలా విషయాలు మీకు చెప్తాడు. ఎలా చెప్తాడు బ్రదర్? భక్తి సాధన చేయండి. మీరు ఏ దేవుడిని అయితే నమ్మిరో ఆ దేవుణ్ణి అడగండి. ప్రభా, దేవుడా, నువ్వు సృష్టికర్తవైతే, నువ్వు నిజంగా దేవుడు అయితే, నేను నమ్ముతుంది నీకే అయితే నాకు ఇవి చెప్పు, నాకు నేర్పించు అని మీరు అడగండి. దేవుడు మీతో డైరెక్ట్గా మాట్లాడతాడు. మీరు యథార్థంగా అడిగితే దేవుడు మాట్లాడే వరకు మనం అడగాలి. అడగటమే ప్రార్థన. దేవుడు జవాబు వచ్చేంత వరకు, ఆత్మలో ఏదో జరిగేంత వరకు, మన భారం దిగేంత వరకు మనం దేవుణ్ణి అడగటం చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. కాబట్టి మనం దేవుణ్ణి అడుగుదాం, మన తల్లిదండ్రుల మాట మనం విందాం, ఆత్మీయ తల్లిదండ్రుల మాట కూడా విందాం. వినటం వల్ల జ్ఞానం వస్తుంది. డబ్బులు, ఐశ్వర్యము, ఆశీర్వాదము ఇవన్నీ కూడా జ్ఞానం దగ్గరే ఉన్నాయి. ప్రతి మనిషి మూడింటి కోసమే పరిగెత్తుతాడు. ఘనత కొరకు, సంపాదన కొరకు, ఆరోగ్యం కోసం. ఈ మూడు విషయాలు కోసమే పరిగెత్తుతాడు. ఘనత, ఆరోగ్యము, సంపద, ఈ మూడు విషయాల కోసం పరిగెత్తుతాడు. ఈ మూడు విషయాలు కూడా, ఈ త్రీ థింగ్స్ కూడా, ఈ త్రీ థింగ్స్ జ్ఞానంలో ఉంది. ఆ జ్ఞానం దేవుని దగ్గర ఉంది. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో, భక్తి సాధన చేస్తూ ఉంటామో, ఆటోమేటిక్ మన జ్ఞానం వస్తుంది. మీకే అర్థమైపోతుంది.
మనం చాలా తప్పులు ఎందుకు చేస్తాము, మనం ఎందుకు అప్పులలో వెళ్ళిపోతున్నాము, లైఫ్ ఎందుకు సక్సెస్లోనికి వస్తలేదు అంటే మనం దేవునికి ఒకటి అడుగుతలేము, జ్ఞానం కావాలని అడుగుతలేము. మనం ఒకవేళ బైబిల్లో యాకోబు పత్రిక చదివితే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల ప్రభువుని అడిగి పొందుకో అన్నాడు. ఒక్క ప్రేయర్ మనం చేద్దాం. ఆ ప్రేయర్ ఏంటంటే జ్ఞానం. ప్రభా నాకు జ్ఞానం ఇవ్వండి. దేవుడు మీకు జ్ఞానం ఇస్తాడు, అనేక విషయాలు చెప్తాడు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీ అందరి లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. డిస్టర్బెన్సు, ఇబ్బందులు, ఒత్తిడి ఇవన్నీ తొలగిపోతాయి. నేను మీ అందరి కోసం ప్రేయర్ చేస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని అన్నిట్లకెళ్ళి విడిపిస్తాడు. మీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, మంచి నెమ్మది ఇస్తాడు. మీరు ఊహించని రీతిలో ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకున్న ప్రతి ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారు. కేవలం జస్ట్ ఏంటంటే ప్రభువుని అడుగుదాం, ప్రభా ఈ సంవత్సరం నేను ఎలా ఉండాలి, నాలో ఉన్న మిస్టేక్స్ చూపించు, నేను దాన్ని సరి చేసుకోవాలనుకుంటున్నా, అన్నీ నాకు చెప్పండి అని అంటే దేవుడు మీకు చెప్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు. మంచిది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవ, ఈ వాక్యం మీ బిడ్డలో ఫలించునుగాక. వీరందరినీ మీరు బలపరచండి, నీ రాకడలో సిద్ధపరచండి. ఈ వాక్యం వింటున్నప్పుడు నీ పరిశుద్ధాత్మ తాకిడి వారిలో కలుగునుగాక. మీరు బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. Thank you.